కాట్రాల తండా ఇక్కడ మా ఇంటి దగ్గర పులి రావడం జరిగింది ఈరోజు రాత్రి. మా ఇంటి పైన దగ్గరనే మేము రాత్రి 3 రోజుల నుంచి సతాయిస్తుంది మాకు. దుప్పికి ఈరోజు మేము పొద్దుగాల లేవంగానే ఇక్కడ సప్పుడైంది. సప్పుడైతే ఇక్కడ దుప్పిని తిని అది పులి పిల్లలేమో ఉన్నాయి ఇక్కడ. పులి పిల్లలు ఇగో మేము రాగానే అడవికి పారిపోయినాయి అవి. 3 రోజుల నుంచి బాగా మాకు భయం అవుతుంది. ఇది మాకు చాలా భయం అవుతుంది. ఇక్కడ పులి డైలీ వస్తుంది, ప్రతిరోజు వస్తుంది ఇక్కడ.
ఇంటి దగ్గర ఆవులు తినుకుంటూ ఆవులు
ఇంటి దగ్గరనే ఆవులను, మా మేక పిల్లలను ఇక్కడ కట్టేస్తుంటే అది బయట లోపలనే, ఇంటి లోపలనే కట్టేస్తున్నాం.
పొద్దుకి గేదె మినం, గేదె మితే వచ్చి లాస్ట్కు గై అని మా ఓరే వరకు ఏం ఆవు పడ్డదా ఏమున్నాయని వచ్చే వరకు కదం మూడు తింటున్నాయి. నాలుగుటికి వచ్చినాము, ఐదుటికేమో అప్పుడు పొద్దుకి 9కి గేదె మేసినాం.
సరే.
గేదె మీద తర్వాత ఇట్లా పరిస్థితి అవుతుంది. ఇవాళ నుంచి 5 రోజులే అవుతున్నాయి.
పొద్దు
5 రోజుల నుంచి గేదెతో బయట బోను పెట్టాలి. పార్సులు వచ్చి ఏదైనా ప్లాన్ చేసి బోన్ బట్టి ఇది ఎక్కడ మాత్రం చేయాలి. ఇది.
పాస్పోర్ట్.